హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ ఇరవై నాలుగు బుధవారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి చవితి ఉదయం పది గంటల యాభై నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం ధనిష్ట తెల్లవారుజామున ఆరు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. యోగం హర్షణం మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషాల వరకు. కరణం భద్ర ఉదయం పది గంటల యాభై నిమిషాల వరకు. తదుపరి భవ రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఒక నిమిషం వరకు. అమృతకాలం రాత్రి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి ధనస్సు, చంద్రరాశి మకరం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఒక నిమిషం, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.